రండి, మీకు బాగా కంటెంట్ వస్తుంది కదా, మస్తు ఫన్ అవుతుంది కదా, మీరు మంచిగా నవ్వుకుంటున్నారు కదా లోపల. ఇది మనదే అమ్మ, మళ్ళీ అలా పెట్టేవు. రండి పోదాం.
ఉండు.
అమ్మా, ఈ కాటే చాలా పెద్ద, ఇందులో ఏం లేవు అమ్మ. ఇది మన కాటు కాదు, నేను వేరే కాటు తీసుకొచ్చేసాను. ఇందులో నా చెప్పులు అవేవో వేసుకున్నా. మన కాటు ఏదమ్మా?
మంచిగా ఉంటాయా గట్టిగా?
గట్టిగా ఉంటాయా మంచిగా ఉంటాయా అంటే కొంచెం చీరల గురించి నాలెడ్జ్ వచ్చింది, వంట గురించి చాలా నాలెడ్జ్ ఉంది. సాక్స్ల గురించి నేను ఎలా చెప్పానండి. అమ్మో మా అత్తకి ఇష్టమైన మొత్తం స్టీల్ బాసాలు ఉన్నాయి. నాతో రా అంటే నువ్వు అటు ఎందుకు పోతున్నావు?
అవి చూడు.
పద నాన్న, నువ్వు ఒక్కడవే రిలాక్స్ అయితే ఎలా? నేను వచ్చానుగా.
ఏం మాట్లాడుకుంటారు ఏం మీరు ఇద్దరు గుసగుస్ గుస్ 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 అని? నువ్వు అడిగినాయి అగో అవే.
ఇట్లా వెడల్పు ఉంటే బాగోవు, సన్నగా ఉండాలి నాకు.
ఇక్కడ సన్న ఉన్నాయి కదా కింద, ఇక్కడ అవి
ఏడ సన్నగా ఉన్నాయి లేవు.
కోసుకో తీసుకో లోపల.
రాజువయ్యా మహారాజువయ్యా రాజువయ్యా.
అమ్మ సబ్బులు సర్ఫులు
ఏండే ఏమైనా మాట్లాడండి.
దేనికోసమో ఎత్తుకుతుంది. ఏం కావాలమ్మా నీకు?
ఆశ, దోశ, అప్పడం, వడ.
ఇవి మంచిగా కావని చూస్తున్నా.
మంచి కావని ఎట్లా తెలుస్తుంది అమ్మ? చీపురు కట్టలలో
3 మ్యాంగో ఉన్న కోతి బొమ్మ ఉన్నాయి అయితే సూపర్. చాలా రోజులు
3 మ్యాంగో మిర్చి పౌడర్, అది పచ్చళ్ళు వేస్తారు.
కాదు, మంకీ 555.
ఒక మంకీ ఉంటుంది, 555 ఉంటుంది. గత 15 సంవత్సరాలుగా నేను ఆ చీపురు కట్ట తెచ్చి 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 నీకు ఒక ప్యాకెట్, శాండీకి ఒక ప్యాకెట్. ఓకే, ఎక్కడుందో వెతకాలి ఇంకా.
చెయ్యానికి పెరియానికి నాకు.
పాపం బుడ్డోడు ఏది కొన్నా సరే చెర్రీకి బెర్రీకి శాండీకి. ఓకే బాబు. ఇప్పుడు మీరు చూస్తున్నది హైపర్ మార్కెట్. ఇది లాస్ట్ డిసెంబర్లో ఓపెన్ అయిందండి. మన బాలకృష్ణ గారు ఓపెన్ చేశారనమాట. మొన్నటి వరకు బీభత్సమైన రష్ ఉంది, రావాలనుకున్నాను కానీ రాలేదు. ఇప్పుడు కూడా ఎందుకు వచ్చానంటే అత్తమ్మ అడిగింది అనమాట, రావే ఇక్కడ బాగుంది, నేను సంగారెడ్డి నుండి మన ఇంటికి వస్తుంటే పెద్ద సూపర్ మార్కెట్ ఉంది, తీసుకెళ్ళు నన్ను అని, సండే కదా అని అడిగింది. సో చాలా రష్ ఉంటుందేమో అని మేము 10:30కే స్టార్ట్ అయ్యి వచ్చేసామన్నమాట. లోపలికి వెళ్దాం రండి, మీతో పాటు నేను కూడా. ఇప్పటివరకు నేను కూడా రాలేదు. హైపర్ మార్కెట్ అని నేను దుబాయ్లో వెళ్ళానండి, అక్కడ బాగుంది, షార్జాలో ఉంది. కొంతమంది ఏమో చాలా రీజనబుల్గా ఉన్నాయి రేట్స్ అంటున్నారు, కొంతమంది ఏమో కొన్నిట్లో ఆఫర్స్ ఉన్నాయి, కొన్నిట్లో అయితే నార్మల్ రేట్సే ఉన్నాయన్నారు. నేనైతే అన్నీ చూసి అసలు కరెక్ట్ రివ్యూ ఇస్తాను రండి, వెళ్దాం. హైపర్ మార్ట్కి రాగానే ఫస్ట్ ఎంటర్ అవ్వగానే ఇదంతా సిల్వర్ జ్యువెలరీ అండి.
అవును మేడం, ఇది 92.5 5 హ్యూమిడిటీ ఉంటుంది.
ఓకే, నేను ఆల్రెడీ పర్మిషన్ తీసుకున్నానండి. ఇక్కడ మేనేజర్ కనిపించారు, సో షూటింగ్కి పర్మిషన్ ఇచ్చారనమాట.
బ్రాస్లెట్లు ఉన్నాయా?
ఏం
వెండిలా?
ఉన్నాయి.
బ్రేస్లెట్స్ అమ్మా? వెండి బ్రేస్లెట్సా?
వెండి
ఉంది.
చెర్రీ బెర్రీకి
ఏవి
చైన్
వెండి బ్రేస్లెట్స్
చూపించారా?
టైప్ కావాలా, బ్యాంగిల్ టైపా?
చూస్తుందంట
బ్యాంగిల్ వద్దు, పిల్లలకు.
పిల్లలకంట.
కడా టైప్ ఉంది మ్యామ్. మనకి లేడీస్కి వచ్చేసి ఇలా బ్యాంగిల్ టైప్,
వేరే లేవా? డిజైన్ లాగా లేవా? చూపించండి.
అవి గర్ల్స్వి.
అలా వద్దండి, ప్లెయిన్గా ఇట్లా సాదాగా
కడా టైప్ ఉంది, తెప్పించమంటారా?
ఇలా ఇలా అంటే అంటున్నాయా?
చూపించండి.
సో అత్తమ్మ అనుకున్నది బాయ్స్కి లేవు, గర్ల్స్ కలెక్షన్ అయితే చాలా బాగుంది. రండి.
ఇవి బంగారం కావచ్చు.
కాదమ్మా, ఇవన్నీ మనం నేను వేసుకుంటాను కదా, ఇది కూడా సిల్వర్ జ్యువెలరీ అంట. దా ఇట్రా, సిల్వర్ కలెక్షన్ అండి. అన్నీ 92.5. అండ్ it side వస్తే టీ షర్ట్స్ 20% ఆఫ్లో ఉంది.
సారీ వాళ్ళరు.
అమ్మ నీకు గుర్తుందా దుబాయ్లో మనం షార్జా వెళ్ళినప్పుడు ఇట్లనే పెద్ద సూపర్ మార్కెట్ 2 సార్లు వెళ్ళినాం షార్జాకి. రైట్, చాలా చాలా స్పేషియస్గా ఉందండి, బాగుంది. ఇక్కడేమో మెన్స్ షర్ట్స్ ఉన్నాయి. ఇవన్నీ హ్యాండ్ బ్యాగ్స్. ఏమైనా బ్యాగ్ కావాలా అమ్మ? బ్రాండెడ్ ఉన్నాయి, నార్మల్వి కూడా ఉన్నాయి. ఇది 25 ఉంది, మళ్ళీ ఇది 500 ఉంది. కానీ ఇది అంత బ్రాండ్ ఏం కాదు, బట్ ఓకే, క్వాలిటీ 500కి ఓకే. అండ్ డిజైన్ డిజైన్ బ్యాగ్స్ ఉన్నాయి. ఇది బాగుంది చూడండి, పోర్షన్స్.
అమ్మా అమ్మా, ఫుడ్ సామాన్ ఉంది, చెక్ చేద్దామా?
ఇది 949. వెళ్దాం నాన్న, చూపిద్దాం రా అన్ని. అసలు ఇక్కడ ఏమున్నాయి చూద్దాం రా. ఇక్కడంతా లగేజ్ బ్యాగ్స్ ఉన్నాయి. అమ్మాయి దుబాయ్లో మనం తీసుకున్న పెద్ద బ్యాగ్ లాంటిది ఉంటే తీసుకోవాలమ్మా. మనం అందరం కలిసి
ఇంకెన్ని ఇప్పటికే మస్తు బ్యాగులైనాయి.
ఒకటే పెద్దది ఉంటే నాకు షూటింగ్ అది తీసుకెళ్ళొచ్చు. మనం అది తీసుకొచ్చింది పాడైపోయింది. ఇందులో మనకి కొంచెం ఆఫర్లో ఉన్నాయి, 20% నుండి స్టార్ట్ అయ్యి 50%.
స్కూల్ బ్యాగులు కావాలా? బాగాలేవురా.
ఇదంతా ట్రావెల్ సెక్షన్. స్కూల్ బ్యాగ్స్ అంట. బెర్రీ చూసుకో, నీకు ఏదైనా బ్యాగ్ నచ్చిందేమో, ఆఫర్లో ఉన్నాయి చూసుకో.
అమ్మ
వర్షం పడ్డా తడవకుండా ఉండేటి తీసుకో.
ఇవి టూ బిగ్ ఉన్నాయి నాన్న, ఇది ట్రావెల్ బ్యాగ్స్.
చూపిస్తా నీకు.
బిగ్గే కావాలా మరి? ఆ సరిపోతలే.
అవి ట్రావెల్ బ్యాగ్స్, అవి స్కూల్ బ్యాగ్స్ కావు.
ట్రావెల్సా? బిగ్ బిగ్గే కావాలా మరి.
ఇవి స్కూల్ బ్యాగ్స్. ఇది బాగుంది, ఇది వర్షం పడ్డా కూడా తడవదు, water proof.
Red వద్దు beta,
Me and Sandy, this is nice. For me and Sandy, it is nice.
Oh you like this?
red వద్దు.
ఎందుకు వద్దమ్మా రెడ్?
ఏ అంత బాగుండదు.
పిల్లలకి కలర్ఫుల్ ఉంటేనే బాగుంటుంది. ఇది 4600 ఉందండి. దీని మీద ఏం ఆఫర్ కూడా లేదు.
ఒకసారి చూద్దాం, ఎవరన్నా ఉంటే హెల్ప్ చేస్తారు.
ఇది నువ్వు పట్టుకుంది.
ఎక్స్క్యూజ్ మీ, ఇదేమైనా ఆఫర్లో ఉన్నాయా? నేను పట్టుకుంది కూడా 46 ఉంది. దీని మీద ఏమైనా ఆఫర్స్ ఉన్నాయా అండి? 2100కి వస్తుందంట. నార్మల్గా అయితే 4600, 60% ఆఫ్ ఉంది ఇప్పుడు దీని మీద. ఇందులో కలర్స్ ఒకసారి నాన్నని పిలిచి నాన్నకి నచ్చింది సెలెక్ట్ చేసుకోబెరి. దా.
సరే అమ్మా.
ఇవన్నీ కర్టెన్స్, లుంగీలు, పంచలు అవి ఉన్నాయి ఇక్కడ. అండ్ ఇది అత్తమ్మకి ఇష్టమైన సెక్షన్. అత్తమ్మ
నీకు ఇష్టమైన సెక్షన్ కానీ.
డబ్బాలు వచ్చినాయమ్మ, డబ్బల్ డబ్బల్. మాట్లాడుతూ ఉంటే మధ్యలో పవర్ పోయింది. ఇక్కడ అంతా ఫుట్వేర్ ఉంది. 50% ఆఫ్ అట.
ఏ కరెక్ట్ ఉంది.
నచ్చినాయా? సో ఫస్ట్ Shopping అత్తమ్మకి చెప్పులు డన్. ఇవన్నీ మనం వేసుకునే శాండిల్స్, కొంచెం హీల్ టైప్లో ఉన్నాయి. పెద్దవాళ్ళకైతే ఇవి బాగోవు కూడా. ఇది నా సైజ్ కాదేమో. ఈ బిల్లయుడు యశు 6. యశు నీకేమైనా చెప్పులు కావాలా? స్లిప్పర్స్? ఇట్రా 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 ఇట్రా, అట్లా నీరా అట్లా నీరా అట్లా నీరా. ఇందులో చూపించు. కమ్. Hi hi
hello.
అమ్మ. చెప్పుల సెక్షన్ అయితే ఇంకా చూసే చాలా ఉంది. అటు సైడ్ ఏమో మొత్తం షూస్ ఉన్నాయండి. సాక్స్లు తీసుకుందామా యశు? సాక్స్లు అయితే బాగున్నాయండి. ఇవి కూడా ఆఫర్లో ఉన్నాయా లేవా ఏంటో ఒకసారి ఒకటి ఆఫర్లో ఉంది అని తెలియగానే వేరే ఏది కూడా ఆఫర్లో లేకుండా కొనాలనిపించింది. ఏమంటారు? నిజమే కదా?
ఇవి గట్టిగా ఉంటాయా?
హాయ్, ఎవరో స్వప్న అని పిలిచినట్టు వినిపిస్తే తిరిగి చూస్తున్నా.
పిండితా
వాళ్ళిద్దరు ఏదో అక్కడ ముచ్చట చెప్పుకుంటున్నారు.
పక్కకున్నాయి. ఇక్కడరా ఇక్కడరా చెప్పులు దా.
ఏందమ్మా ఏం చూపిస్తుంది?
ఇగో డిస్కౌంట్లు ఉన్నాయంట చూడు. డిస్కౌంట్లు నీకేం నచ్చితే చూడు. ఇవైతే నువ్వు వేసుకున్నావు అనుకో నీకు చాలా బాగుంటాయి. చూడు బేటా, చూడు పెద్ద సైజ్ చూడు. ఇగో
వాళ్ళ మనమడికి Shopping చేస్తుంది మా అత్త.
నువ్వు తీసుకో.
అక్కడ మధ్యలో దొరకాయి బేట, లాస్ట్గా నీ సైజ్ ఇంకా లాస్టే. మా పెద్దోడి సైజు 12.
అది దీనానా? ఏం కాదు, ఇంకా కొంచెం.
ఏం నడుస్తుందమ్మా?
ఇగో ఈడ పెద్దగా ఉన్నాయి రా చిన్న. ఇగో పెద్దగా ఉన్నాయి,
ఈ మొత్తం షాప్ అంతా ఎతికినా ఆడి సైజ్ నీకు దొరకదమ్మా.
వేసుకొని చూడు.
ఇక్కడ నెంబర్ 10 ఉంది, పట్టట్లేదంట.
చూద్దాం, ట్రై చేద్దాం.
అమ్మ నీకు ఆ చెప్పులు తీసుకున్నా. నెక్స్ట్ సెక్షన్కి వెళ్దాం రండి.
ఈసారి మా మమ్మీని కూడా తీసుకురావాలండి, మా మమ్మీకి కూడా నచ్చుతాయి ఇట్లాంటివి బాగా. మెల్లిగా అత్తమ్మ అటు వెళ్తుంది. తీసుకునేది ఏదైనా మంచి కంపెనీ తీసుకోవాలమ్మా. ఇదేదో ప్రభా అంట, కొత్త కంపెనీ.
ఇది
స్టాండర్డ్ అయితే ఉంది, బరువు అయితే ఉంది.
అల్యూమినియంది ఖరాబ్ అయింది కదా అని విజిలిస్తలేదు, అందుకే
కుక్కర్స్ కొనాలి అంటే అల్ట్రా కుక్కర్స్ కొనుక్కోండి, చాలా బాగుంటాయి అసలు. ఎన్ని ఇయర్స్ ఇయర్స్ వాడినా కూడా పాడవు. నేనైతే అల్ట్రానే కొంటాను, లేదా ఇంకా ప్రెస్టీజ్. ఇటు వెళ్దాం రా అమ్మ, ఇక్కడ చాలా గిన్నెలు బకెట్లు.
చూద్దాం చూద్దాం.
హాయ్, ఎలా ఉన్నారు?
రెగ్యులర్గా వాష్ చేస్తాను మీరు.
Thank you. అయిపోయిందా అండి Shopping?
అల్యూమినియంది ఖరాబ్ అయింది కదా, అది విజిలిస్తలేదు.
అల్యూమినియం కుక్కర్స్ వద్దు, ఇప్పటి నుండి మనం స్టీలే తీసుకుందాం. ఇది శాంపిల్ పీస్ ఉంటుంది కదా, ఎక్స్క్యూజ్ మీ, ఇది శాంపిల్ పీస్ ఏదండి?
బెస్ట్ అట్లొద్దు,
అది శాంపిల్ పీస్ కాదు. తరువాత ఇటు వస్తే మొత్తం స్కూల్స్కి సంబంధించిన థింగ్స్ అన్నీ ఉన్నాయి. అటు సైడ్ అన్ని ఫుడ్ సెక్షన్ ఉంది. ఇక్కడ డైపర్లు, షాంపూస్, బేబీ సెక్షన్ ఉంది ఇక్కడ అంతా. అండ్ ఇక్కడ కప్స్ ఉన్నాయి. ఇక్కడ ఉన్నాయి శాంపిల్స్, చూసుకో అమ్మా కావాల్సింది. ఈ సైజు మన దగ్గర ఉంది, ఇది కొంచెం పొడుగు ఉంది అంతే.
ఇట్లా వెడల్పు ఉండాలి.
ప్రెస్టీజ్ అది కూడా.
అన్నం వండితే బాగుంటుంది. అందులో అన్నం వండితే ఎట్లున్నా అవుతుంది.
ఇది కావాలి, ఇవి బాగుంటాయి ఆమ్లెట్స్ వేసుకోవడానికి, దానికి బిర్యానీలు చేయడానికి, కర్రీస్ చేయడానికి ఇది చాలా బాగుంటుంది. ఇవన్నీ బాగున్నాయి. హ్యాపీగా 15 to 20 members తినేంత అండి ఉంది చూడండి. సో ఇక్కడంతా మనకి రెగ్యులర్ గ్రాసరీ అంతా అక్కడ నుండి ఇక్కడికి కావాల్సినవన్నీ ఉన్నాయి. అమ్మ మొన్న డీమార్ట్లో మనం ఆయిల్ తీసుకోలేదు కదా, ఆయిల్ తీసుకుందామా ఇప్పుడు? యశు, మనము షూట్స్కి వెళ్ళినప్పుడు ప్లేట్స్ కావాలి కదా లంచ్ చేయడానికి, అక్కడ ప్లేట్స్ ఉన్నాయి ఇటు రా అమ్మ.
Hi madam.
Hello, బాగున్నారా? మాకు ఫుడ్కి ప్లేట్స్ కావాలండి.
అటు సైడ్ ఉంటాయి మేడం.
అక్కడ ఉన్నాయి డిస్పోజల్.
ఇవి ఉన్నాయి.
అమ్మ ఇక్కడ చూడు, ఈ బ్రాస్వి బాగున్నాయి. హాల్లో వాటర్ పోసి పెట్టమన్నారు కదా, ఇట్లాంటి దాంట్లో పెడితే బాగుంటుంది.
ఏ రాగిదే.
ఒత్తులేమని ఇందులో వెరైటీ కావాలా, ఇవి కావాలా?
ఇంకెందుకు మొన్న తెచ్చినాం కదా.
దా డీమార్ట్లో తీసుకున్నావుగా, ఇక్కడ నీకు నచ్చినవి తీసుకోవచ్చు.
ఇట్లాంటి ఇవి బెస్ట్ కదా మనకి.
ఆల్రెడీ నువ్వు పర్చేజ్ చేసావు, ఇంట్లో ఉన్నాయి అవి.
ఉన్నాయా?
ఉన్నాయి, కొంచెం పెద్దగా ఉన్నాయి.
అవి పెద్ద ఉన్నాయి. ఇవి మనం ఇంతే తింటాం కదా పాప, ఇంతకన్నా ఎక్కువ ఏం తింటాం? తీసుకోనా ఇది?
మరి అవి చిన్నగా లేవని గింతంత పడుతుంది అంటే ఎంత పడుతుంది? చిన్నగా కనబడుతుంది.
1000 రూపాయలు పెట్టి ఒక చీపురు గడ్డ తెచ్చినా, లేదా దానికి వెండి తొడుగు వేసి చీపురు గడ్డ తెచ్చినా మా అత్తమ్మకు నచ్చదు. దాని మీద 555 కనిపించాలి, ఒక మంకీ బొమ్మ కనిపించాలి. ఆ చీపురు గట్టనే తృప్తిగా ఊడుస్తుంది. చీపురు గట్టని కూడా ఇంత పర్టికులర్గా తీసుకునే అత్తల్ని ఎక్కడైనా చూసారా? మా అత్త. ఇవి అడుగుతావు కదా డస్టర్స్, తీసుకో.
కానీ ఇవి ఎట్లా
495 రూపీస్ అంటారు.
పత్తలా ఉన్నాయి.
ఉతికితే థిక్ అవుతాయి అమ్మా, ఇవి బాగానే ఉంటాయిలే. ఇవి 2 పీసెస్ మనకి 35. తీసుకోనా? వీటిని కూడా బ్రాండ్ న్యూ క్వాలిటీ అవి కూడా చెక్ చేస్తారా అమ్మ డస్టర్స్కి?
35 రూపాయలకు రెండా? ఎన్ని ఉన్నాయి ఏమో ఇంట్లో
ఇందులో 2 ఉన్నాయి, తీసుకోనా?
తీసుకో.
తృప్తి ఉండదా జన్మకి? ఇందు కూడా అక్కడ కలర్ ఆప్షన్స్ ఏమన్నా చూసుకుంటావా అమ్మ?
ఇవి బాలే, వద్దు బాలే.
అవి 4 గంట 100కి. ఇవి ఇది కూడా ఓపెన్ చేసి చూసుకో, ఇక నేను మట్ట పెట్టి పెడతా.
అవి పర్వాలే,
అమ్మ బాబాయ్.
సైజు పెద్దగా ఉండాలి కదా.
ఓకేనా?
ఓకే
ఎన్ని కావాలమ్మా? చాలవా?
కావాలి. నువ్వు చెప్పినావు కదా ఇప్పిస్తాను, మళ్ళీ గట్లా మాట్లాడుతావు.
ఈ డస్టర్ల కోసం నీకు నాకు కొట్లాట ఎందుకు రా, ఇక పోదాం.
ఎన్ని ఇచ్చినావు? నాలుగా?
4 వేసిన, 4 అంటే 8 వచ్చినాయి. ఇవి కూడా తీసుకుందామా? హ్యాండ్ టవల్స్ ఉన్నాయా అమ్మ కింద ఇక్కడ కిచెన్లో తుడుచుకోవడానికి?
ఏ వద్దు, మస్తు ఉన్నాయి.
చలో.
ఇదేంటి అసలు?
ఇవి డాగ్స్కి, పిల్లులకి, కుక్కలకి బిస్కెట్స్.
అబ్బో వద్దులే.
అరే, యూట్యూబర్స్ కదా మీరు?
అవునండి,
యూట్యూబర్స్ కదా? ఏం చేస్తున్నారు?
అత్తమ్మతో Shopping చేస్తున్నాం.
అదే మీ అత్తమ్మతో.
అవును, అందరూ కూడా అదే వస్తుంది, అత్తమ్మ ఏం కావాలి తీసుకోండి అంట.
అత్తమ్మ ఏం కాదు, మీరే కదా బాగా.
అవును, ఆ కోడలు నేనే, అత్తమ్మ మా అత్తమ్మనే.
చూడు అత్తమ్మ.
అమ్మ వచ్చిందమ్మా నీ కుక్కరు వానిష్ కోసం.
మేడం ఇదిగోండి, ఫ్రిడ్జ్లో ఇందులో ఉంటుంది.
వైట్ వద్దు. ఇది ఇప్పుడు అంటుతుంది కదా, ఏమన్నా మరక అంటితే వేసేదే కదా
130వి 124కి వస్తుంది.
అత్తమ్మ వానిష్ కోసం డీటెయిల్స్ అడుగుతుందా అమ్మాయి, పాపం ఏదో చెప్తుంది.
అది.
ఏది? ఇది రుణాల లిక్విడ్ మేడం.
సేమ్ ఇట్లాంటిదేనా?
44 ఉంది మేడం.
వానిష్ కోసం అప్పటి నుండి ఎత్తుకుతున్నావా?
రినాల్ లిక్విడ్ 44, 44.
ఇదెంత?
44 అంట.
44.
దా.
ఇది కూడా వార్నిష్ లాంటిదే కదా లిక్విడ్.
అది రినాల లిక్విడ్ మేడం. అది కూడా వైట్ బట్టలకి పోయేది, మరకలు పోయేది.
ఓకే. నువ్వు మా అత్తమ్మ మరకలు పడగొట్టడంలో సూపర్ ఎక్స్పర్ట్. నేను ఎప్పుడైనా డ్రెస్కి ఎక్కడైనా మరకలు అంటించుకున్నా, ఒక కలర్ నుండి ఇంకొక కలర్ అంటినా ఎట్లా ఎట్లా తీసేస్తావమ్మా? సూపర్ వైట్గా చేసేస్తావు.
కొంచెం నీళ్ళు చల్లి ఇది వేసి ఇట్లా కాసేపు పెడితే పోతుంది. ఇట్లాంటి లిక్విడ్ కూడా ఉంది కదా, అప్పుడప్పుడు లిక్విడ్ కూడా వాడతా. దాన్ని మొన్న మర్చిపోయినాను, ఇప్పుడు వెతుకుతున్నా వచ్చిందని
అది సంగతి.
వాటి గురించి.
వెళ్దాం వెళ్దాం వెళ్దాం.
ఇంకా నడవండి.
నెక్స్ట్ ఇటు వెళ్దాం రండి. ఇటు సైడ్ మనం ఇంకా వెళ్ళలేదు. ఇక్కడ
కుక్కర్ ఇచ్చిందేమో,
కుర్తా పైజామా, కుక్కర్ ఇచ్చిందమ్మా. కుర్తా పైజామాలు, షర్ట్స్, మెన్స్ సెక్షన్ ఇది. ఇక్కడ మిక్సీలు, కుక్కర్లు.
అటు పోదామే అట్లా
ఇంకేటు అటు నుండి వచ్చినామమ్మా. ఇప్పుడు ఇగో ఇక్కడ నుండి వచ్చినాం.
Shopping సైడ్ పోలే.
ఏం కావాలి చెప్పు, నిన్ను అక్కడ తీసుకుపోతా. రాత్రి మళ్ళీ కాళ్ళు గుంజుతున్నాయి అంటూ.
ఇక వాళ్ళకి పెన్నులు కావాలంటమ్మా.
పెన్నుల బాక్స్ తీసుకోనా?
మంచి అంట తీసుకోవే తల్లి.
అటు సైడ్ ఉన్నట్టుంది.
వాళ్ళని పిలిచి తీసుకుంటే బాగుండు. మళ్ళీ అవి ఇవి అంటారు.
వాళ్ళు చికెన్ నగెట్స్ కావాలి అని అడిగిర్రు, అక్కడికి వెళ్ళినట్టున్నారు, ఫుడ్ సెక్షన్కి వెళ్ళిర్రు వాళ్ళు. ఇప్పుడు అసలు ఎన్ని పెన్ ఆప్షన్స్ ఉన్నాయి. చిన్నప్పుడు అయితే మేము ఓన్లీ రెనాల్డ్స్ పెన్తోనే రాసేవాళ్ళం. ఎగ్జామ్కి వెళ్తే అదొక కొత్త పెన్ ఇస్తే అదొక సెంటిమెంట్ బాగా వచ్చేది. ఇప్పుడు కనిపించట్లేదు అసలు. వచ్చారు.
మేము సంగారెడ్డి.
ఓ సార్, అవును అవును అవును.
మీరు కృష్ణవేణి అక్క దగ్గర కూడా వచ్చారు. మిస్ అమ్మ వీడియోస్ చూస్తాం
ఓకే ఓకే. అత్తమ్మ సంగారెడ్డి నుండి వెళ్తూ ఈ మార్కెట్ చూడాలని అడిగింది, అందుకే తీసుకొని వచ్చాను.
డీమార్ట్ Shopping మొన్ననే చేసిరుగా.
అవును అవును, డీమార్ట్ ఏంది ఇన్ని చూపిస్తే మా అత్తమ్మ మళ్ళీ ప్లాస్టికే తీసుకుని చూడండి.
అవును.
అట్లే ఉంటది.
అయిపోయిందా Shopping?
ఇప్పుడే వచ్చాం పిల్లలతో. అయిపోయిందా మీది?
లేదు, జస్ట్ స్టార్ట్ అయింది. ఇంకా మొత్తం చాలా పెద్దగా ఉంది కదా.
అవునా?
మన సబ్స్క్రైబర్స్ అండి, హాయ్ చెప్పండి మా వాళ్ళని.
మీదైతే ఒక్క వీడియో కూడా మిస్ కాము మేమైతే.
హాయ్. ఓ అవునా, thank you. Sangareddy అంట, సంగారెడ్డి వాళ్ళందరికీ హాయ్.
చెర్రీ బెర్రీ, చెర్రీయా బెర్రీయా?
చెరీ వెళ్దామా? ఇటు వెళ్దాం. సరే అండి. అత్తమ్మ ఇంకోసేపు ఇక్కడ కూర్చోబెట్టి మీకు మార్కెట్ అంతా ఒకసారి చిన్న రౌండ్ వేసి వద్దాం. అమ్మ నువ్వు ఇక్కడ రెస్ట్ తీసుకో, 5 minutesలో వచ్చేస్తాం.
ఏం కావాలి మీ అందరికి చెప్పండి, కొనిస్తామా? పప్పు కొనిస్తుంది.
కొనిస్తాం. ఎక్కువ బట్టలే ఉన్నాయి షాప్స్లో, ఎందుకంటే మనం ఎక్కువ అవే కొనుక్కుంటాం కాబట్టి. కానీ ఆల్ బ్రాండ్స్ ఉన్నాయండి. ఆఫర్స్ ఏమో కొన్నిటి మీద, కొన్ని బ్రాండ్స్ మీద ఉన్నాయి, కొన్ని బ్రాండ్స్ మీద లేవు. ఫ్లాట్ 20%, ఫ్లాట్ 30% అలా ఉన్నాయి. అటు చిన్నపిల్లలకి ఇక్కడ ఈ ప్యాంట్స్ బాగున్నాయి, స్ట్రేట్ ప్యాంట్స్ బాగున్నాయి చూడండి. 20% ఆఫర్ అట. ఇది కంప్లీట్ నైట్ డ్రెస్ అంట, buy one get one free. So మనకి ఈచ్ 500 రూపీస్ పడుతుంది, 550. ఇక్కడ నైటీస్ ఉన్నాయండి.
Buy one get one free అంటే అర్థం ఏంటో తెలుసా? పప్పు ఒకటి కొంటే నాకు ఒకటి ఫ్రీ వస్తుంది.
అవును, ఏ సైజ్ అయినా తీసుకోవచ్చా యశు?
Of course.
అవును కదా, తీసుకుందామా? కానీ మనం ఇలా వేసుకుంటామా? ఈ బ్లూది బాగుంది చూడు. హాయ్ అండి, thank you. ఏ అక్కడ జాకెట్స్ బాగున్నాయి యశు. అన్నీ ఇక్కడే ఉన్నాయి. నైటీస్ ఉన్నాయి, ఇన్నర్స్ ఉన్నాయి. నైటీస్ 245 నుండి స్టార్ట్ ఉన్నాయి. Night pants 249. Night pants అయితే వర్త్ అండి, 249 బాగుంది. ఇట్లా ఇవి వేసుకుంటే బాగుంటాయి. 249 నిజంగా వర్త్ ఇది, చాలా కంఫర్ట్ ఉంటుంది.
వేసుకుంటే
లాస్ట్కి వస్తే ఇక్కడ శారీస్ ఉన్నాయి. Sari shapers, sari petticoats, inners అన్నీ ఇక్కడ మనకి దొరుకుతున్నాయి. శారీ షేపర్స్ ఎలా ఉంటాయో నాకు తెలీదు, ఎందుకంటే నేను ఎప్పుడు వాడలేదు, రెగ్యులర్ పెట్టికోట్సే యూజ్ చేస్తాను. సో ఇక్కడ ఇవన్నీ ఉన్నాయన్నమాట. పెద్దవాళ్ళకి కాటన్ శారీస్ దగ్గర నుండి రెగ్యులర్ ఫ్యాన్సీ శారీస్ వరకు అన్నీ. ఇది చాలా పెద్ద మార్ట్, వన్ ప్లేస్లో మనం Shopping చేసేసుకోవచ్చు.
ఇప్పుడు
ఉమెన్స్ ట్రయల్ రూమ్ చాలా పెద్దగా ఉంది, అంటే ఒకేసారి చాలామంది చేంజ్ చేసుకోవచ్చు. లాంగ్ ఫ్రాక్స్ బాగున్నాయి ఇక్కడ.
అది నీకు బాగుంటుంది.
ఏంటి ఆ బ్లాక్ దా పోల్కా డాట్స్.
ఎస్, షాప్ మొత్తం చూసావు కదా పప్పు, నీకు ఏ సెక్షన్ దగ్గర ఆగిపోయావు నువ్వు?
యాక్చువల్లీ నేను వీడియో చూస్తూ అంత కాన్సన్ట్రేషన్ చేయలేదు. బట్టలే ఏముంటుంది మనకి, చెప్పులు బాగున్నాయి, బట్టలు బాగున్నాయి. మళ్ళీ ఒకసారి నువ్వు నేను కంప్లీట్గా Shopping కోసమే రావాలి యశు. అండ్ అక్కడ ఫ్రోజన్ సెక్షన్ ఉందా? రేపు ఫుడ్ దగ్గరికి వెళ్ళలేదు, ఒకసారి వెళ్దాం రండి.
అదే మనకి. నాకు చెప్పులు కొనిస్తావా?
కొనిస్తుందా?
నాకు చెప్పులు అంటే పప్పు కొనియాల్సిందే
ఒకసారి ఒకటి కొనుక్కోదు, మళ్ళీ 2-3 కావాలి. ఇప్పుడు ఎప్పుడైనా మీరు చూసారా డీమార్ట్లో, సూపర్ మార్కెట్స్లో ఎక్కడికి వెళ్ళినా సరే కరెక్ట్గా బిల్లింగ్ దగ్గరే చాక్లెట్స్, బిస్కెట్స్ పెడతారు.
నాలాంటి వాళ్ళ కోసం.
ఎందుకు అంటే నీలాంటి వాళ్ళ కోసమా? కాదు, అక్కడ నించున్నంతసేపు ఏదో ఒకటి తినాలనిపిస్తుంది, ఖచ్చితంగా తీసుకుంటాం. పిల్లలు అడుగుతారు కదా, పిల్లల కోసమైనా మనం పక్కా కొంటామని చెప్పి అలా పెడతారన్నమాట. సీక్రెట్.
తీసుకుందామా ఏమన్నా?
ఇది మమ్మీ అడిగింది, ఇది మమ్మీ కోసం తీసుకుందాం.
ఓకే,
329, బట్ మంచి స్టెప్స్ ఉన్నాయి, తీసుకోవాలి. ఇది మమ్మీ కోసం తీసుకున్నానండి ఈ ప్లాంట్. ఇది మన ఇంటికి వస్తుంది.
my ఫేవరెట్ బోన్సాయి.
ఇవి చూడండి, ఫిష్ ఉంది లోపల, కలర్ బాల్స్ ఉన్నాయి. అండ్ ఆక్సిజన్ రావడానికి ఇక్కడ హోల్ కూడా ఉంది. ఎక్కడైనా హ్యాంగ్ చేసుకోవచ్చు, మనం ఎక్కడికైనా ట్రావెల్ చేసినప్పుడు మనతో తీసుకొని వెళ్ళొచ్చు. చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఆయిల్స్ ఇంట్లో ఉన్నాయంట. ఇవన్నీ మొన్న డీమార్ట్లో తీసేసుకున్నాం కాబట్టి అవసరం లేదు. చెర్రీ బెర్రీకి చికెన్ నగెట్స్ అడిగారు. యాక్చువల్లీ ఇంట్లోనే చేయొచ్చు, బట్ ఈసారి నేను ప్యాకెట్ తీసేసుకొని నెక్స్ట్ టైం ఇంట్లో చేస్తా, చూపిస్తా మీకు కూడా వీడియో తీసి. చికెన్ నగెట్స్ యాక్చువల్లీ నేను చాలా బాగా చేస్తా. సో ఒక్కసారి ఈసారి తీసేసుకొని వెళ్ళిపోదాం. అన్నీ ఒకే ప్లేస్లో ఉన్నాయి. సో గ్రాసరీ అంతా ఒకే దగ్గర తీసేసుకోవచ్చు, బట్టలు ఒకే దగ్గర తీసుకోవచ్చు, స్టేషనరీ తీసుకోవచ్చు, ట్రావెలింగ్ బ్యాగ్స్ మెన్స్కి లేడీస్కి క్లాతింగ్ అంతా ఒక దగ్గర వచ్చేస్తుంది. ఇది సేమియానా, లూజ్ సేమియా కేజీ 59 రూపీస్. కానీ కొంచెం షార్ట్ ఉంది, కొంచెం లాంగ్ ఉండాలి సేమియా.
పప్పు వాటర్ అయితే నువ్వు వాటర్ బాటిల్ కొనిపెట్టు.
ఓకే, ఇగో నగెట్స్, ఇవి వెజ్ నగెట్స్. హాయ్ అండి, బాగున్నారా? Thank you. Chicken nuggets కావాలి. 600 rupees KG, buy one get one free. But next time ఇంట్లోనే చేస్తాను. ఈ ఒక్కసారి ఇంకా బెర్రీ అడిగాడని తీసుకున్నాను. రండి,
Thanks అమ్మా.
నేను ఇంట్లో చేస్తా కదా బేటా, బట్ అడిగినావు కదా తీసుకున్నాలే. అత్తమ్మ కనిపించట్లేదు సూపర్ మార్కెట్లో, ఇప్పుడు అనౌన్స్ చేయాలి అంటే నేను అన్నీ వద్దంటున్నాను అని చెప్పి నన్ను వదిలేసి ఎక్కడికైనా వెళ్ళిందేమో. నేను
బావా ఆల్రెడీ తీసుకుంది బావా, పర్ఫెక్ట్ మ్యాచింగ్.
అవును, మా ఆయన కూడా వచ్చి బోన్సాయి చెట్టు తీసుకుందాం అంటే నేను కూడా అదే తీసుకున్నాను. చూసారా, what a understanding. కన్ను నీకు ఆ డిజైన్ కావాలా, ఇదే తీసుకోను.
ఏమంటే అదే అమ్మ.
ఇది బాగుంది కదా, అదేమో కొంచెం పిల్లిలాగా అట్లా ఉంది, అది తీసుకొని ఇది తీసుకున్నాను
ఇవి ప్యాక్స్.
ఒకటే. సో అయిపోయింది, ఎక్కువ ఏం Shopping చేయలేదు. బిల్లు 5072 రూపీస్ అయింది. మొన్నే కదా డిమార్ట్కి వెళ్ళాం. నా చెట్టు ఇది నాకు బాగా పట్టుకుంది, వెళ్దాం ఇంకా.
ఇంకో ప్లాంట్.
సో ఇలా నచ్చింది అనమాట Shopping. మొత్తానికి అయితే నచ్చింది హైపర్ మార్ట్. రండి వెళ్దాం.
ఆ కవర్ కూడా డబ్బులు వేసిందా? నేను సంచులు తీసుకొచ్చినాక కూడా కవర్ ఎందుకని అడుగుతుంది.
ఏ లేదు లేరా, దేని మీద అయితే కంపెనీ పేరు ఉంటుందో వాళ్ళు ఛార్జ్ చేయరు. ప్లేన్ కవర్స్ అయితేనే ఛార్జ్ చేస్తారు. దాని మీద కంపెనీ పేరు ఉంది కదా, వాళ్ళు ఛార్జ్ చేయరు అనమాట.